స్టోరీ ప్రేమలో పడి సంసారం నాశనం చేసుకున్నా. కథలోనికి వస్తే పని ఎక్కువై బుర్ర గిర్రున తిరుగుతుంటే రిఫ్రెష్ అవుదామని ఫేస్బుక్ తెరిచా. తెలిసిన వారిలా అనిపించి ప్రతి పోస్టుకీ లైక్ కొడుతూ స్క్రోల్ చేస్తూ పోతున్నా. ఇంతలో ఇన్ బాక్స్లో ఒక మెసేజ్. సార్ మీరు నా ప్రతి పోస్టుకూ లైక్ కొడుతున్నారు. కానీ మీరెవరో నాకు తెలియదు. నేను మీకు తెలుసా? అన్నది. అంతే. అన్నది. సారాంశం అవతలివైపు అమ్మాయి. నాలో కలవరం. ఫ్లాష్ బ్యాక్ లోనికి వెళ్ళిపోయా. 2 వారాల క్రితం శిక్షణ కోసం మా ఆఫీసుకు కొత్త టీమ్ వచ్చింది. వారిలో ఒక అమ్మాయి కాస్త ముఖం పరిచయం. తను ఆ అమ్మాయి అనుకుని లైకులు కొట్టా. కామెంట్లు చేశా. ఇప్పుడు అర్థమైంది తను వేరెవరో అని. అదే చెప్పి సారీ అన్నా. కాకతాళీయమే మరేంటో తను మా సంస్థలోనే వేరే విభాగంలో పనిచేస్తుందట. ఎలాగైతేనేం మాటలు మాట కలిసింది. కుదిరినప్పుడల్లా చాట్ సరేసరి. ఇష్టాయిష్టాలు, వ్యక్తిగత ముచ్చట్ల దాకా వెళ్ళిపోయాం. మెల్లగా ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడుతున్నట్టుగా అర్థమవుతూనే ఉంది. కానీ ఏం లాభం? అప్పటికే మా ఇద్దరికీ పెళ్ళై కుటుంబాలున్నాయి. ఆఫీసుకు రాగానే నా కళ్ళు తన కోసం వెతికేవి. మెసేజ్ కోసం మనసు ఆరాటపడేది. ఒకానొక సమయంలో మేం మాట్లాడుకోకుండా ఉండలేం అనే స్థితికొచ్చాం. ఆ మోజులో పడి ఇంట్లోని వాళ్ళని నిర్లక్ష్యం చేయడం తెలుస్తూనే ఉంది. అటా ఇటా అన్నట్టుగా మనసులో గందరగోళం. ఓ రోజు మా ఆవిడ ఏదో సందర్భంలో తన ప్రేమనంతా గుమ్మరించేసరికి ఆఫీసు అనుబంధం గుర్తొచ్చింది. మా ఇద్దరి మధ్య ఉన్నవి కేవలం మాటలు, చూపులే అయినా తప్పు చేస్తున్నాననే గిల్టీ ఫీలింగ్ మొదలైంది. అదే మాట ఆమెతో చెప్పా. అవును అలాంటి ఫీలింగే నన్ను వెంటాడుతుంది. మనం దగ్గరై మనల్ని నమ్మి జీవితాలు పంచుకున్న వాళ్ళకి దూరం కాకూడదు. దాంతో భారంగానే విడిపోయాం. ఇప్పుడు మా మధ్య ఏమీ లేదు. ఒకప్పుడు తను ఎదురుపడితే నా కళ్ళు మెరిసేవి. పెదాలు విచ్చుకునేవి. ఇప్పుడేమో గుండెల్లో సూదులు గుచ్చుతున్న బాధ. పెళ్ళయ్యాక ఇతరులతో ప్రేమలో పడి సంసారం నాశనం చేసుకున్న కొందర్ని చూస్తుంటే మేం మంచి పని చేశాం అనిపిస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు లైక్ కొట్టకుండా ఉంటే ఇప్పుడు ఈ బాధ ఉండకపోయేది అనిపిస్తుంది.
పెళ్ళైన తర్వాత ప్రేమలో పడి మన భార్యనో మన భర్తనైనా మనం మోసం చేయడం అనేది ఎంతో బాధగా అనిపిస్తుంది. ఆ క్షణం మనకు హాయిగా అనిపించినా మనసులో తలుచుకుంటే తనకు ద్రోహం చేస్తున్నామనే బాధ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి తప్పులు చేయడం కన్నా, తప్పును సరిదిద్దుకోవడం కన్నా చెయ్యకుండా ఉండడమే ఎంతో మంచిది. ఈ కథ గినుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. మరిన్ని.